అందరికీ నమస్కారం. నర్సరీ నుంచి కొత్తగా తులసమ్మని తీసుకొచ్చారా? ఎలా నాటాలో తెలియట్లేదా? ఎలాంటి కుండీ తీసుకోవాలి, మట్టి ఎలా కలుపుకోవాలి, నాటుకున్న తర్వాత తులసమ్మ నిద్రపోకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఈరోజు చెప్తాను. అలాగే అప్డేట్ కూడా ఉంటుందండి. వీడియో చాలా చక్కగా ఉంటుంది, పూర్తిగా చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా సరే నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీకు నేను చెప్పిన కంటెంట్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీలైతే కనీసం ఒక్కరికైనా సరే షేర్ చేయడానికి ట్రై చేయండి. తులసమ్మ అంటే మనం చాలా పవిత్రంగా భావిస్తాం కదా. అలా భావించే మొక్కకి ఎలాంటి మట్టి తీసుకుంటే చక్కగా పెరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ నేను ఒక టబ్బులో పాత మట్టి తీసుకున్నాను. జనరల్గా మొక్కలు పెంచే వాళ్ళ దగ్గర ఎప్పుడు మట్టి ఉంటుంది కదా. మొక్క ఒక్కోసారి చనిపోయిన తర్వాత లేదంటే క్రాప్ అయిపోయిన తర్వాత మట్టిని మళ్ళీ మనం రీయూస్ చేసుకోవచ్చు. అలానే నేను ఈ మట్టిని కూడా రీయూస్ చేసుకుంటున్నాను. అయితే ఇలా మళ్ళీ తిరిగి వాడుకునేటప్పుడు ఎండకి బాగా ఎండ పెట్టుకోండి. కాకపోతే ఇక్కడ నాకు వర్షం పడుతుంది, నేను అందుకని ఎండ పెట్టడం కుదరలేదు. అయినా కూడా ఏం పర్వాలేదు. ఇప్పుడు మనము ఇందులో నీమ్ కేక్ పౌడర్ని కలుపుకుంటున్నాము. అది కలుపుకోవడం వల్ల చెడు బ్యాక్టీరియా అయినా సరే చనిపోతుంది. అంతేకాకుండా నీళ్ళు ఎక్కువైపోయి మొక్క చనిపోకుండా ఉండడానికి వేపపిండి అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అది ఎలా కలుపుకోవాలి, ఎంత మోతాదులో కలుపుకోవాలో కూడా వీడియోలోనే తెలుసుకుందాం. ఇలా చక్కగా మట్టిని ఒకసారి లూజ్ చేయండి. మీకు ఇక్కడ ఒక విషయం చెప్తాను. మీరు కొత్తగా మొక్క నాటుకునే వాళ్ళైతే కొత్త మట్టి తెచ్చుకోండి. అది ఎర్ర మట్టి అయినా నల్ల మట్టి అయినా ఏదైనా పర్వాలేదు, చక్కగా ఉంటుందన్నమాట. ఆ మట్టి తెచ్చుకున్న తర్వాత ఇక్కడ నేను చూపించిన ఫర్టిలైజర్స్ని కలుపుకొని ఆ తర్వాత తులసమ్మని పెట్టుకుంటే తులసమ్మ చాలా చక్కగా ఆరోగ్యంగా పెరుగుతుంది. ఇక్కడ నేను ఒక వంతు మట్టి తీసుకున్నాను, అంటే ఒక ఫార్టీ పర్సెంట్ వరకు మట్టి తీసుకున్నాను. ఒక థర్టీ పర్సెంట్ లేదంటే ఫార్టీ పర్సెంట్ వరకు ఎరువు తీసుకోవాలి. అది కంపోస్ట్ అయినా లేదంటే పశువుల ఎరువు అయినా ఏదైనా సరే తీసుకోవచ్చు. కిచెన్ వేస్ట్ కంపోస్ట్ మాత్రం తీసుకోకపోవడమే బెటర్. ఎందుకంటే అందులో మనము కోడిగుడ్డు పెంకులు ఇంకా అవి ఇవన్నీ వేస్తూ ఉంటాం కాబట్టి, పూజ చేసే మొక్క కాబట్టి అవి కొంచెం స్కిప్ చేసి ఇలా పశువుల ఎరువు తీసుకోండి, చాలా మంచిది. లేదంటే వర్మి కంపోస్ట్ తీసుకోండి. ఆ తర్వాత నీమ్ కేక్ పౌడర్ తీసుకున్నాను, రెండు టేబుల్ స్పూన్ల వరకు తీసుకున్నాను. చెప్పాను కదా ఇది చాలా అవసరమండి. ఎండాకాలమైనా వర్షాకాలమైనా చలికాలమైనా కాలంతో సంబంధం లేకుండా ప్రతి నెలకు ఒకసారైనా లేదంటే రెండు నెలలకు ఒకసారైనా సరే ఇలా తులసమ్మకి స్పూన్ వరకు మొక్క సైజుని బట్టి ఇస్తూ ఉండండి. వేరు కుళ్ళు రాకుండా చాలా చక్కగా ఈ వేపపిండి అనేది మొక్కని కాపాడుతూ ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి ఎప్సమ్ సాల్ట్, ఇది కూడా రెండు టేబుల్ స్పూన్ల వరకు ఇస్తున్నాను. ఇది ఇవ్వడం వల్ల లీవ్స్ అనేది పచ్చగా నిగనిగలాడుతూ ఉంటాయన్నమాట. మనము తులసమ్మని పెంచుకునేది ఆకుల కోసమే కాబట్టి అవి చక్కగా గుబురుగా రావాలంటే ఇది చాలా అవసరము. ఆ తర్వాత వచ్చేసి బూడిద. ఏంటి బూడిదను కూడా మట్టిలో కలుపుతున్నారు అనే డౌట్ ఉంటుంది కదా. బూడిద చాలా మంచిదండి. ఏదైనా సరే చెడు బ్యాక్టీరియా అనేది మొక్కని అటాక్ చేయకుండా ఉండాలి. మొక్క అంత ఈజీగా పురుగుల బారిన పడకుండా ఉండాలి. చీడపీడలు అనేది మొక్కని అటాక్ చేయకుండా హెల్తీగా పెరగాలంటే మాత్రం ఈ బూడిదని మట్టిలో కలుపుకోండి, చాలా మంచిదండి. ఇది ఫర్టిలైజర్గా, పెస్టిసైడ్గా, ఇంకా ఫంగిసైడ్గా మొక్క పైన మంచి ఎఫెక్ట్ చూపిస్తుంది. తప్పకుండా ఇది కూడా ఉంటే కొంచెంగా కలుపుకోండి, మరీ ఎక్కువ అవసరం లేదు. ఒక స్పూన్ కలుపుకుంటే చాలా మంచిదనమాట. బూడిద మన అందరి ఇళ్ళలో దొరుకుతుంది కాబట్టి మట్టి కలుపుకునేటప్పుడే ఇలా కలిపి పెట్టుకుంటే మొక్క అనేది చాలా చక్కగా గుబురుగా పెరుగుతుంది. ఇలా మొత్తం బాగా కలిసేలాగా నీట్గా కలుపుకోండి. అలా కలుపుకున్న తర్వాత మీరు ఏ పాట్ తీసుకుంటున్నారో ఆ పాట్లోనే చక్కగా మట్టి నింపుకొని ఒక వారం పాటు పక్కన పెట్టేసేయండి. అయితే డ్రైన్ హోల్స్ అనేది కంపల్సరీ ఉండాలి. వాటిని కూడా కొంచెంగా పెంకులైనా లేదంటే కొబ్బరి చిప్ప పెంకులతోటైనా సరే కవర్ చేసేయండి. ఆ తర్వాత ఈ మట్టిని మొత్తం నింపుకోండి. అలా వారం పాటు రెస్ట్ ఇచ్చిన తర్వాత తులసమ్మని ఇందులో నాటుకోండి. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ టిప్ చెప్తాను. మట్టి ఎప్పుడైనా సరే పొడి పొడిలాడుతూ ఉండాలన్నమాట. మరి బండలాగా ఉండకూడదు, మరి ముద్దగా ఉండకూడదు. మీకు అవసరమైతే ఇందులో కొంచెం కోకోపీట్ కలుపుకోండి, లేదంటే ఇసుకైనా సరే కలుపుకోండి. నేను పాత మట్టి వాడుకున్నాను కాబట్టి అవేం కలుపుకోవట్లేదు. మీరే చూడండి, ఇలా కుండీలు తీసుకొని అలా డ్రైన్ హోల్స్ మొత్తం కవర్ చేసి మట్టి నింపుకునేటప్పుడు మట్టి ఎలా ఉంటుంది మీకు నేను చూపిస్తాను. ఈ కుండీ ఏంటంటే మనం నర్సరీ నుంచి మొక్కను తెచ్చుకుంటాం కదా, ఇలా వాళ్ళు హోల్స్ అనేది ఎక్కువ పెడతారనమాట. అలా ఎందుకు పెడతారంటే వాటర్ అనేది ఎక్కువసేపు మొక్కకి ఉండకుండా తొందరగా బయటికి వెళ్ళిపోవడానికి ఇలా ఎక్కువ హోల్స్ ఉండేలా వాళ్ళు చూసుకుంటారు. ఇలా ఎక్కువ హోల్స్ కూడా ఉండడం అంత మంచిది కాదు, అందుకని మనం వీటిని కవర్ చేసేద్దాం. అయితే కంప్లీట్గా కవర్ చేయకూడదు, కొంచెం గ్యాప్ ఉండేలాగా కవర్ చేసుకోండి. మీరు కావాలంటే ఒక లేయర్గా చిన్న కంకర్రాళ్ళు ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవచ్చు, లేదంటే బొగ్గులు వేసుకోవచ్చు, లేదంటే ఇసుక అంటే కొంచెం పెద్ద సైజులో రాళ్ళు ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవచ్చు. ఏదంటే అది వేసుకోవచ్చు. లేదంటే సింపుల్గా ఇలా కొబ్బరి చిప్పలను పగల కొట్టేసి చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా కూడా వేసుకోవచ్చు. ఇవైతే అందరి ఇళ్ళలో ఉంటాయని నేను ఇది తీసుకున్నాను. చూడండి, జాగ్రత్తగా గమనించండి. మట్టి ఎంత పొడి పొడిలాడాలంటే అంత చక్కగా ఉండాలి. అలా ఉండడం వల్ల వేర్లు చక్కగా మట్టిలోకి వెళ్తాయి. మనం ఇచ్చే పోషకాలు అనేది మొక్క బాగా తీసుకుంటుంది. ఎప్పుడైనా సరే మొక్క సరిగా ఎదగట్లేదు, మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా fertilizer ఇచ్చినా కూడా మొక్క సరిగా పెరగట్లేదంటే ముందుగా మట్టిని మార్చి చూడండి. ఎందుకంటే చాలా వరకు మట్టిలోనే ప్రాబ్లమ్స్ ఉంటాయి. ముఖ్యంగా ఇలా కుండీలలో పెరిగే మొక్కలకి ఎక్కువగా మనం కేర్ అనేది తీసుకోవాలి. మట్టి బాగుంటేనే మొక్క హెల్తీగా పెరుగుతుంది. ఇదిగోనండి తులసమ్మ, చాలా చిన్న మొక్క అన్నమాట. కాస్ట్ వచ్చేసి ఫార్టీ రూపీస్. బుజ్జి మొక్క అయినా కానీ చాలా హెల్తీగా ఉంది. రూట్స్ కూడా చక్కగా వచ్చాయి.
ఇక్కడ పాలీ బ్యాగ్లు ఉంది కాబట్టి ఈ పాలీ బ్యాగ్లో నుంచే ఇప్పుడు ఈ మొక్కను తీసేసి ఇందులో మనము పెట్టుకోవాలి. అయితే మట్టి అనేది కంప్లీట్గా నింపకండి, హాఫ్ వరకు నింపి పెట్టుకోండి. ఈ పాలీ బ్యాగ్లో ఉన్న తులసమ్మని జాగ్రత్తగా ఇందులో నాటండి. ఇక్కడ తెలుసో తెలియకో కొంతమంది పొరపాట్లు చేస్తూ ఉంటారు. ఏంటంటే చిన్న మొక్కను తీసుకెళ్ళి పెద్ద సైజున్న పాట్లో పెట్టుకుంటారు. అలా పెట్టుకోకండి. మొక్క సైజుని బట్టి పాట్ అనేది సెలెక్ట్ చేసుకోండి. మొక్క చిన్నదే కాబట్టి మన పాట్ కూడా చిన్నదే తీసుకున్నాం. అంటే మొక్క కంటే కొంచెం పెద్దదనమాట. హైట్లోను వెడల్పులోను కొంచెం అంటే కొంచెం పెద్దది. మీరు కావాలంటే ఈ పాలీ బ్యాగ్ని కట్ చేయకుండా కూడా మొక్కని జాగ్రత్తగా తీసి ఇందులో నాటుకోవచ్చు. అది ఎలాగంటే కవర్ని కట్ చేయకుండా జాగ్రత్తగా మొక్కని తిరగేసి రెండు వేళ్ల మధ్య మొక్కని పట్టుకొని ఆ కవర్ అనేది తీసుకోవచ్చు. ఎందుకంటే ఆ కవర్ని మళ్ళీ మనం రీయూజ్ అనేది చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా మొత్తం కవర్ని కట్ చేసి మొక్క వేర్లు కదిలించకుండా, ఇక్కడ ఈ విషయం చాలా ఇంపార్టెంట్ అండి. చాలామంది వేర్లు బాగా డిస్టర్బ్ అయ్యేలాగా కదిలిస్తారు. అలా కదిలించకండి. అలా కదిలిస్తే మొక్క కొంచెం ట్రాన్స్ప్లాంట్ షాక్కి గురవుతుంది. కాబట్టి జాగ్రత్తగా వేర్లు డిస్టర్బ్ అవ్వకుండా తీయండి. ఇది చాలా ఇంపార్టెంట్ అయిన విషయము. అంతేకాకుండా ఉదయం పూటైనా లేదంటే సాయంత్రం పూటైనా సరే మొక్కని నాటుకోవాలి. ఎండగా ఉన్నప్పుడు మాత్రం అస్సలు మొక్క నాటుకోండి. ఎండ వేడికి మొక్క కొంచెం డిస్టర్బ్ అయిపోయి ట్రాన్స్ప్లాంట్ షాక్కి గురవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే మట్టి ఒకసారి చెక్ చేయండి. ఈ మట్టి అనేది ఎలా ఉండాలంటే కొంచెం ఇలా పొడి పొడిలాగా ఉండాలి, కొంచెం ఇసుక కలిసినట్టుగా ఉండాలన్నమాట. మరి గట్టిగా బండగా ఉండకూడదు. మీరు కావాలంటే అడుగు వైపైనా కొంచెంగా మట్టి తీసి నాటుకోవచ్చు. లేదంటే కొత్తగా మొక్క నాటుకునే వాళ్ళైతే, ఈ విషయాలు ఏం తెలియని వాళ్ళైతే అలానే నాటేసేయండి. కానీ మట్టి మాత్రం కొంచెం లూజ్గా ఉండాలి, ఈ విషయం గుర్తుంచుకోండి. గట్టిగా ఉంటే మాత్రం అడుగు వైపున తీసేయండి. వేర్లు మాత్రం డిస్టర్బ్ అవ్వకూడదండి. ఈ విషయం కంపల్సరీ మీరు గుర్తుంచుకోవాలి. ఇలా పెట్టేసిన తర్వాత పై భాగం మట్టి కొంచెంగా తీయండి, ఎక్కువగా తీయకండి. ఇలా కలుపు మొక్కలు లేదంటే వేరే మొక్కలు ఏమైనా ఉంటే మాత్రం వాటిని కూడా తీసేయండి. ఎందుకంటే అవి ఉండడం వల్ల మొక్క మళ్ళీ కొంచెం డల్ అవుతుంది. ఎనర్జీ మొత్తం ఈ చిన్న చిన్ని మొక్కలు తీసుకొని పెరుగుతూ ఉంటాయి. మెయిన్ మొక్కని డల్ చేస్తాయి కాబట్టి ఇలా అనవసరమైన మొక్కల్ని తీసేయండి. అయితే తులసమ్మ చక్కగా గుబురుగా పెరగడానికి ఎండ కూడా చాలా అవసరము. మనం ఎన్ని రకాల fertilizer ఇచ్చినా, ఎంత జాగ్రత్తలు తీసుకున్నా కానీ ఎండ లేనిదే మొక్క అంత చక్కగా బ్రతకదు. కాబట్టి కనీసం మూడు నుంచి నాలుగు గంటల సేపైనా సరే ఎండ ఉండాలి. అలా ఎండ ఉన్న ప్లేస్లో మాత్రమే తులసమ్మని పెంచుకోండి. ఎండ లేకపోతే మాత్రం మొక్క అంత చక్కగా బ్రతకదండి. ఈ విషయం మీరు మర్చిపోకండి. ఇలా మట్టిని పైన కూడా కంప్లీట్గా పాట్ నిండుగా నింపేసుకోవాలి.
ఇక్కడ ఒక విషయం చెప్తాను. ఇప్పుడు మొక్క చిన్నది కాబట్టి మనం చిన్న సైజులో పాట్లో పెట్టుకున్నాము. కొన్ని రోజుల తర్వాత బాగా కొంచెం పెద్దగా పెరిగిపోయింది, గుబురుగా అయిపోయింది అన్న తర్వాత పెద్ద సైజ్ పాట్ తీసుకొని అందులోకి మళ్ళీ ఫ్రెష్గా సాయిల్ ప్రిపేర్ చేసుకొని ఈ తులసమ్మని అందులో మార్చుకోండి. ఇంకా చాలా రోజుల వరకు మనము తులసమ్మని కదిలించాల్సిన అవసరమే లేదు. అప్పుడప్పుడు కొంచెంగా ఎరువు, కొంచెం వేపపిండి కలిపితే చాలు, చాలా అంటే చాలా చక్కగా బ్రతుకుతుంది. ఇంకా గోమూత్రం ఉంటుంది కదా, గోమూత్రాన్ని కూడా మట్టిలో కలపండి. అలా కలపడం వల్ల మట్టికి చాలా బలం వస్తుంది. అంతేకాకుండా మొక్క కూడా చాలా ఆరోగ్యంగా పెరుగుతుంది. గోమూత్రాన్ని మీరు మొక్క పైన కూడా స్ప్రే చేయొచ్చు అనమాట. అలా చేయడం వల్ల ఏదైనా సరే పురుగులు తులసమ్మని ఇబ్బంది పెట్టకుండా మనం చక్కగా కాపాడుకోవచ్చు. ఇలా మొక్కని నాటిన తర్వాత ఒకసారి ట్యాప్ చేయండి. అలా చేయడం వల్ల ఏవైనా సరే ఎయిర్ గ్యాప్స్ ఉంటే అవి చక్కగా రిలీజ్ అవుతాయి. ఇక్కడ నేను మట్టికి వాటర్ ఇవ్వట్లేదండి, ఎందుకంటే చెప్పాను కదా వర్షం పడుతుందని, ఆ వర్షం నీళ్ళే సరిపోతాయి. మళ్ళీ ఎన్ని రోజులకు వాటర్ ఇవ్వాలో కూడా మీకు నేను వీడియోలోనే అప్డేట్ ఇస్తాను. వీడియోని పూర్తిగా చూడండి. చూశారు కదా, వర్షం పడుతుంది కదా, పాట్ని తీసుకెళ్ళి ఇలా వర్షంలో పెట్టేశాను. చాలండి, ఇంకా మనం వాటర్ ఇవ్వద్దు, ఏమి చేయొద్దు. చాలా అంటే చాలా చక్కగా తులసమ్మ బ్రతుకుతుంది. ఇక్కడ ఒక విషయం చెప్తాను. నేను చాలాసార్లు చెప్పాను కదా, మొక్కని రీపాట్ చేసుకునేటప్పుడైనా లేదంటే ట్రాన్స్ప్లాంట్ చేసుకునేటప్పుడైనా సరే ఎప్సమ్ సాల్ట్ అనేది చాలా అవసరమని. ఇక్కడ నేను ఎప్సమ్ సాల్ట్ ఇవ్వలేదు, అయినా కూడా మొక్క చాలా చక్కగా పెరిగింది. మీరే చూడండి. నాలుగు రోజుల తర్వాత తులసమ్మ చూశారు కదా ఎంత హ్యాపీగా ఉందో. నేను ఎప్సమ్ సాల్ట్ ఇవ్వకపోయినా కూడా ట్రాన్స్ప్లాంట్ షాక్కి అసలు గురి కాలేదు. ఎందుకంటే వేర్లు అనేది ఎక్కువగా డిస్టర్బ్ అవ్వకుండా మొక్క నాటుకున్నాను. అంతేకాకుండా సాయంత్రం పూట నాటుకున్నాను కాబట్టి, ఎండ లేనప్పుడే నాటుకున్నాను కాబట్టి మొక్క చాలా చక్కగా హెల్తీగా ఉంది. ఇక్కడ పండుబడిపోయిన ఆకులు ఉన్నాయి కదా, అవి ఏమి కాదండి, గాలికి లేదంటే వర్షానికి రాలి పడిపోతాయి. ఎందుకంటే పాత ఆకులు కదా, అలా రాలి పడిపోతేనే కదా కొత్తగా చిగుర్లు వస్తాయి. ఇంకా గుబురుగా కావాలంటే మీరు ఏం చేస్తారంటే కొన్ని రోజుల తర్వాత కొమ్మ చివర్లలో కట్ చేస్తూ ఉండండి. అంటే చేత్తోనే తుంచేయండి, గోర్లతో కాకుండా కొంచెం జాగ్రత్తగా తుంచండి. అలా చేయడం వల్ల మళ్ళీ మల్టిపుల్ బ్రాంచెస్ వస్తాయి. చిన్న పాట్లో చిన్న మొక్క అయినా కానీ ఎక్కువగా కొమ్మలు ఉండడం వల్ల చూడడానికి చాలా అందంగా ఉంటుందన్నమాట. ఇలా ఎండిపోయిన విత్తనాలు కూడా ఉంచకండి. ఇప్పుడు పచ్చగా ఉంది కాబట్టి నేను డిస్టర్బ్ చేయట్లేదు. ఎండిన విత్తనాల్ని కలెక్ట్ చేసుకొని మళ్ళీ మట్టిలో వేస్తే కొత్త మొలకలు అనేది వస్తాయి. ఇక్కడ మీరు గమనించారా, నాలుగు రోజులైనా కూడా నేను అసలు వాటర్ ఇవ్వలేదు. మట్టి ఇంకా కొంచెం తడిగా ఉంది. ఇక్కడ లైట్గా చినుకులు పడుతున్నాయి, నేను అందుకని వాటర్ ఇవ్వలేదు. వాటర్ విషయం కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అవసరమైనప్పుడు మాత్రమే వాటర్ ఇవ్వండి. పూజ చేసే మొక్కకైతే కొంచెం కొంచెంగా ఇవ్వండి, మరీ ఎక్కువగా ఇవ్వకండి. ఎక్కువగా ఇవ్వడం వల్ల వేర్లు కుళ్ళిపోతాయి, మళ్ళీ తులసమ్మ ఇబ్బంది పడుతుంది. కాబట్టి వాటర్ విషయం అనేది చాలా జాగ్రత్తగా పాటించండి. ఇంతసేపు నా వీడియో చూసినందుకు మీకు చాలా thanks అండి. వీడియో నచ్చే ఉంటుంది కాబట్టి మర్చిపోకుండా ఒక లైక్ చేయండి, వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.